వరి ధాన్యం కొనుగోలులో జాప్యాన్ని నిరసిస్తూ చందుర్తి మండలంలోని రామన్నపేట గ్రామానికి చెందిన రైతులు మండల కేంద్రంలో నిరసన తెలపడానికి ప్రయత్నించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న చందుర్తి ఎస్ఐ సిహెచ్ శ్రీకాంత్ మార్గ మధ్యంలో రైతుల్ని అడ్డగించి వారికి సర్ది చెప్పడానికి ప్రయత్నించారు. దీంతో రైతులకు పోలీసులకు మధ్య కొద్దిసేపు చిన్నపాటి వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ అధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లి ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలపడంతో గొడవ సద్దుమణిగింది.
కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కాదని మేము అంటలేము. అంతేనా కాదా? మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే.
రూపాయి రెండు రూపాయలు కూడా ఇస్తా అని చెప్పినావు, రైతులను బలి ఇస్తా అని చెప్పినావు, బస్తాకు రూపాయి రెండు రూపాయలు ఇస్తాను.